అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో ఇప్పుడు మనం పంచముఖ గణేష అభిషేకాన్ని తిలకిస్తూ ఉన్నాము. మరి అసలు పంచముఖ గణపతిని కొలవడానికి మనం ఏం చేయాలి? అసలు పంచముఖ గణపతి యొక్క స్వరూపం యొక్క విశిష్టత తెలుసుకోవాలి. పంచముఖ గణపతి యొక్క విశిష్టత తెలుసుకునే ముందు ఈ పంచముఖాలు అనేవి కూడా పరమేశ్వరునికి, హనుమంతుడికి కూడా మనం ఎప్పుడూ చూస్తూ ఉంటాం. మరి పంచముఖ గణేష్ యొక్క ప్రతిరూపంలోని ఐదు ముఖాలు దేన్ని సూచిస్తాయి అంటే, ప్రతి తల కూడా మానవుల యొక్క సూక్ష్మ శరీర నిర్మాణ శాస్త్రంలో పంచకోశాలు లేదా ఐదు తొడుగులను సూచిస్తూ ఉంటుంది. అవి అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ మరియు ఆనందమయ అను ఐదు ముఖాలు మానవ శరీరాన్ని తయారు చేసే ఐదు భాగాలుగా సూచించబడి మనము గణపతిని ఈ విధంగా ఆరాధించాలి. మరి ఈ విగ్రహాన్ని పూజించడం వల్ల ఈ విగ్రహాన్ని మనం దైవిక ప్రేమ, ఆప్యాయత, ప్రామాణికత మరియు ధైర్యమైన చర్య ఏమిటి అంటే, ఇది ఐదు ఇంద్రియాలను నియంత్రించే శక్తిని మనకు ఇస్తుంది. పంచముఖి గణేశుణ్ణి ఆరాధించడం వలన భక్తుడు ఆనందమయ కోశ లేదా సచ్చిదానంద స్వచ్ఛమైన చైతన్యాన్ని పొందడంలో సహాయపడుతూ ఉంటుంది. పంచముఖ వినాయకుడిని ఒకరి ఇంటిలో లేదా కార్యాలయంలో తూర్పు వైపు ఉంచడం వల్ల చెడులను, అంటే చెడు ప్రవర్తనను, చెడు మనకు జరగకుండా కూడా దూరం చేసి ఆ యజమాని యొక్క శ్రేయస్సును మనకు కలిగిస్తుంది, యజమానికి శ్రేయస్సును చేకూరుస్తుంది అన్నమాట. ఇది మనం ఖచ్చితంగా నమ్మి తీరాలి. ఎందుకంటే ఏ పూజ చేసినప్పటికీ కూడా విఘ్నాలు కలగకుండా, మనకు ఎటువంటి ఆటంకాలు ఎదురవకుండానే కదా మనం గణేశుడిని పూజిస్తాం. మరి అటువంటి గణేశుడు ఐదు తలకాయలతో మానవు యొక్క శరీరంలోని ప్రాణమయ, అన్నమయ, ఆనందమయ సుఖ సంతోషాలను మనకు అందింపజేయాలనే ఒక వాత్సల్యంతో ప్రేమపూర్వకమైన భక్తి మనం ఆయన మీద చూపిస్తే తిరిగి మనకు ఆయన భక్తికి మెచ్చి వాత్సల్యాన్ని చూపిస్తాడు. వినాయకుని ఐదు తలలు దేనిని సూచిస్తాయో తెలుసుకున్నాం కదా. మరి అన్నమయ కోశ అంటే ఏంటి? మనం ఆహారం లేకుండా ఇబ్బంది పడకూడదు. ఆహార కోశం మరియు దాదాపు భౌతిక శరీరానికి అనుగుణంగా కలిగి ఉంటుంది. ప్రాణమయ కోశ ఇది కీలక శక్తి మరియు ఇది సూక్ష్మ శరీరం, నాడీలు, చక్రాలు మరియు కుండలిని సూచిస్తుంది. మనోమయ కోశం ఇది మనస్సు మరియు ఇతరత్ర దుష్ప్రభావాల నుంచి మానసిక ఆందోళన చెందకుండా చూస్తుంది.
తర్వాత విజ్ఞానమయ, ఇది మనలోని ప్రాణశక్తిని, విజ్ఞాన శక్తిని, మనలోని తెలివితేటలను పెంపొందిస్తుంది. మనకు ఏది మంచిది ఏది చెడు అని తెలియచేస్తుంది. ఆనందమయ కోశము మనల్ని ఎప్పుడూ కూడా సంతోషకరమైన, శుభకరమైన, అమంగళములు జరగకుండా మంగళకరమైన జీవితము, శుభాలు, మంచి మంచి శకునాలు ఎదురయ్యేలాగా చూస్తుంది. ఇవన్నీ కూడా మనకు స్వామి యొక్క తత్వాన్ని మనకు తెలియచేస్తూ స్వామి యొక్క వాత్సల్యాన్ని మనపై చూపించు ఉండే ముఖం అన్నమాట. సో ఈ పంచముఖ తలకాయలను ఉన్న గణేశుని విగ్రహాన్ని తప్పకుండా మనము ఇంట్లో పెట్టుకుని తీరాలి. దీని వలన మనము అత్యంత ఆనుకూలత, స్నేహపూరిత వాతావరణము, ఆనందమయ వాతావరణంతో జీవిద్దామని కోరుకుంటూ ధన్యవాదాలు.